శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో, అంటే ఈ పదిహేను రోజుల్లో మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి గనక పరిశీలించినట్లయితే, ఈ మేషరాశి వారికి ఈ గ్రహ గతుల్ని గనక చూసేటట్లయితే ఈ పన్నెండు రాసుల్లోనూ మేషరాశి వారికి ఈ పదిహేను రోజులు అద్భుతమైన అవకాశం అని చెప్పవచ్చు. అసలు మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఈ మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. భాగ్యస్థానంలో కుజ శుక్రుల సంచారం జరుగుతోంది. కర్మస్థానంలో, రాజ్యస్థానంలో, దశమ స్థానంలో రవి, శని, బుధులు సంచారం చేయటం జరుగుతోంది. గురువు లాభస్థానంలో సంచరిస్తున్నారు. ఈ గ్రహ గతుల్ని బట్టి గనక చూసినట్లయితే మేషరాశి వారికి ఆర్థిక పరమైన అంశాల్లో చక్కటి లాభం కలుగుతుంది. కుటుంబపరమైనటువంటి అంశాల్లో మీ మాటే పై చెయ్యి అవుతుంది. మరి అన్నీ బాగున్నాయి, ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తే స్థిరాస్తులుంటాయి, వాటిని అమ్మటం కుదరదు. అమ్మవలసినటువంటి పరిస్థితులు వస్తాయి, కానీ అక్కడ ఉన్నటువంటి మార్కెట్ రేటుకి అమ్మడానికి మనసొప్పదు. ఇటువంటి విచిత్రమైన పరిస్థితులు ఉంటాయి. ధనం ఉంటుంది కానీ దరిద్రం వెంబడబడుతుంది. ఇదొక విచిత్రమైన పరిస్థితిని మీరు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. పట్టుదల, ధైర్యం, ముక్కుసూటి మనస్తత్వం, చెప్పే పనినే చెయ్యడం, చేసే పనే చెప్పడం, ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి మేషరాశి వారికి ఒక చిన్న సూచన ఏమిటంటే, యథార్థవాది బంధు విరోధి అన్నారు. అంటే మీరు నిజం మాట్లాడితే బంధువుల్లో విరోధం వస్తుంది.
కానీ మీకున్న శక్తి సామర్థ్యాల రీత్యా, మీకున్న పరిస్థితుల రీత్యా మిమ్మల్ని ఎవరూ కూడా ముఖాముఖి ఎదుర్కోలేరు. అందుకని వాళ్ళు ఎంచుకొని చేసేటువంటి మార్గం ఏంటంటే మీ బలహీనత మీద దెబ్బ కొట్టడం. అందుకని వాళ్ళు చేసే పని ఎలా ఉంటుందంటే పొగడ్తలతో ముంచెత్తుతారు. నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నీకు తిరుగులేదు అని పొగిడి వారికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మీ దగ్గర పూర్తి చేసుకుని పక్కకు వెళ్ళి వెన్నుపోటు పొడవడానికి కూడా ఏమాత్రం వెనుకాడరు. ఒకవేళ అలా వాళ్ళు పొడిచేటట్లయితే దాని ఫలితం, దాని పర్యవసానం ఎంత తీవ్రంగా ఉంటుందో, మీ ప్రతిస్పందన ఎంత భయంకరంగా ఉంటుందో వాళ్ళకి తెలిసి కూడా ఇటువంటి పిచ్చి పనులు చేయటానికి ప్రయత్నాలు చేస్తారు. కనుక మీరు ఈ ఆషాఢభూతుల విషయంలో కాస్త జాగ్రత్త పాటించండి. ఇకపోతే ఉద్యోగస్తులకి ఈ పదిహేను రోజులు గడ్డుకాలం అని చెప్పవచ్చు. మీకున్నటువంటి నాయకత్వ లక్షణాలు ఎందుకు కొరగాకుండా పోతాయి. అధికారుల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఏర్పడుతుంది. కింద స్థాయి ఉద్యోగస్తుల నుంచి కూడా అదే రకమైన తీవ్రస్థాయి ఒత్తిడి ఏర్పడి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేసే పరిస్థితి ఉంది. మేషరాశి వారికి తండ్రి గారు కనుక ఉండేటట్లయితే తండ్రి గారితో విభేదాలు వస్తాయి. పుత్ర సంతానం ఉండేటట్లయితే కొడుకు యొక్క ఆలోచన ధోరణి మీకు నచ్చక వ్యతిరేకించటం జరుగుతుంది. ఇవి రెండు కాస్త మానసికమైనటువంటి ఆందోళనకి గురి చేస్తాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించండి. మీరెవరైనా సరే మేషరాశి వారు నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల్లో వయసులో ఉన్నవారు, యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వారు మేషరాశి వారు ఎవరైనా ఉండేటట్లయితే మీ ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా శిరస్సుకు సంబంధించి, గుండెకు సంబంధించి, రక్తానికి సంబంధించి, బీపీ వంటివి ఇటువంటివన్నీ కూడా కొన్ని ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటివి ఉన్నాయి కనుక అవి మీ దాకా రాకూడదని కనుక అనుకునేటట్లయితే రథసప్తమి రోజున సూర్యాష్టకాన్ని చదవండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. మీ వల్ల కాకపోతే ఎవరితోనైనా సరే చేయించుకోండి.
ఈ శిరో సంబంధమైన వ్యాధులు, నడుం నొప్పి, మెడ నొప్పి ఇటువంటి బాధలు కలిగే అవకాశం ఉంది. జ్వర బాధ కలుగుతుంది. అది సుమారు మూడు నాలుగు రోజుల పాటు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. పెద్ద ప్రమాదం లేకపోయినా నేను చెప్పిన సంవత్సరాల్లో వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బంది ఉంటుంది, మిగతా వాళ్ళకి పెద్ద ప్రమాదాలు ఉండవు. కనుక ఈ అంశాలని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వారు ఆరోగ్యం కొరకు సూర్య ఆరాధన చేయండి. ఆరోగ్యం భాస్కరాది చేతన్నారు. అంటే ఎవరైనా సరే ఆరోగ్యం కావాలనుకుంటే సూర్యుని ఆరాధించి తీరాలి. ఇక ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతువు యొక్క ఇబ్బందుల్ని తప్పించుకోవటానికి, అంటే మీ ఆరోగ్య విషయంలో కానీ, మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ, ప్రభుత్వపరమైనటువంటి ఒత్తిళ్ల విషయంలో కానీ, ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ ఇటువంటి పన్నుల పరిధి నుంచి తప్పించుకోవడానికి కానీ, ఏ ఇబ్బందులైనా సరే అనూహ్యంగా ఆకస్మికంగా అప్పటికప్పుడు వచ్చేటువంటి ఇబ్బందుల్ని తప్పించుకోవటానికి మేషరాశి వారు ఉలవచారు తీసుకోండి. అంటే లోపలికి ఆహారంగా తీసుకోండి. ఉలవలని ఉడకపెట్టి గణపతి దేవాలయం దగ్గర కానీ, బాబాగారి దేవాలయం దగ్గర కానీ సాధువులకి పంచిపెట్టండి. లేదా ఉలవలు తగినంత దక్షిణతో బుధవారం నాడు దానం చేయండి. ఇలాంటి పరిహారాలు మీరు పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. ఇకపోతే ఈ మేషరాశి వారికి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, పదిహేను రోజుల పాటు వీలైనంత వరకు ఎరుపు రంగు దుస్తుల్ని వాడండి. దానివల్ల ఎదురులేని విజయాల్ని నమోదు చేసుకోగలుగుతారు. నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, పరిహారాలు పాటించండి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి, విదేశాల్లో నివసించేటువంటి వారికి ఈ పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా బంగారంలాగా ఉంది. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే మంచి పదవులు లభిస్తాయి. పార్టీలో మీరు తప్ప మరొక ప్రత్యామ్నాయ శక్తి లేదు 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 అనేటువంటి మాట ఈ పదిహేను రోజుల్లో వినబడుతుంది. అటువంటి అనుకూలమైన గ్రహగతులు ఉన్నాయి. ఈ ఇబ్బందులకి నేను చెప్పిన పరిహారాలు పాటించండి. పాటించి మేషరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.